Q T T L M and creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం ధీరసింహుడు అనే ఒక అద్భుత కథను మనం విందాం. పూర్వకాలమందు కౌశాంబి నగరంలో రత్నాకరుడు అనే కోటీశ్వరుడు ఉండేవాడు. అతనికి సులోచన అనే ఒక్కగానొక్క ఆడపిల్ల పుట్టింది. సులోచనను తండ్రి ఎంతగానో గారాబంగా పెంచుతూ వచ్చాడు. అయితే తనకు మగ సంతతి ఎవరూ లేకపోవడం వల్ల తన తదనంతరం పిల్లల క్షేమం కనుక్కునే వాళ్ళు లేరు కదా అనే ఒక పెద్ద బెంగ పట్టుకుంది రత్నాకరుడికి. ఈ బెంగతోటే రత్నాకరుడు మంచం పట్టి కొన్నాళ్లకు చనిపోయాడు. తండ్రి చనిపోవడంతో సంసార భారమంతా సులోచన నెత్తిపైన పడింది. తను పెళ్లి చేసుకున్నట్టయితే బ్రహ్మాండమైన ఆస్తి అంతా పరుల పాలైపోతుందనే జంకుతో ఆమె వివాహం చేసుకునే కూడదు అని నిశ్చయించుకున్నది. పురుషులు ఆమె కంటపడకుండా ఉండే విధంగా ప్రత్యేకించి ఒక భవనం కట్టించుకుని అందులో ఉండసాగింది సులోచన. సులోచన క్షేమం కోరిన వాళ్ళందరూ ఆమెను పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేయనారంభించారు. వారి మాట తీసివేయటానికా వీలు లేదు, తనకా పెళ్ళాడడం ఇష్టం లేదు. కనుక బుద్ధిమతి అయిన సులోచన ఒక ఏర్పాటు చేసింది. ఐదు ప్రశ్నలు వేస్తాను, వీటికి ఎవరైతే సరైన సమాధానాలు చెప్పగలరో వారిని పెళ్ళాడతాను అని.
ఆమె అనేసరికి.
అందరూ బాగున్నదంటే బాగున్నదన్నారు. ఈ వార్త తెలిసి దేశ విదేశాల నుంచి పరాక్రమవంతులైన రాకుమారులు ఎంతోమంది వచ్చారు. వచ్చిన వారంతా ఆమె వేసిన మొదటి ప్రశ్నకే జవాబు చెప్పటం మా తరం కాదు అంటూ వచ్చిన దారినే పోతూ వచ్చారు. సులోచనకు కావలసింది కూడా ఇదే. అసాధ్యమైన ప్రశ్నలు ఇచ్చినట్టయితే ఎవ్వళ్ళు జవాబు చెప్పలేరు కదా. అటువంటప్పుడు నా నోటితో నేను అనుకోకుండానే పెళ్లి సమస్య తప్పిపోతుంది కదా. నా ఏర్పాటు సబబుగా ఉన్నప్పుడు నా క్షేమం కోరిన వాళ్ళు కూడా నా యందు తప్పు ఎంచలేరు కదా అని ఆమె ఉద్దేశం. ఈ ఉద్దేశంతోనే సులోచన కష్టాతి కష్టమైన ప్రశ్నలు కల్పించింది. చాలామంది రాకుమారులు జవాబు చెప్పలేక తల వంచుకొని వెళ్ళిపోయిన తరువాత చివరకు ఒక రోజున నేపాల రాజకుమారుడైన ధీరసింహుడు సులోచనను చూడవచ్చి ఆమె మొదటి ప్రశ్న ఏమిటో చెప్పమన్నాడు. అందుకు ఆమె, కొన్ని సంవత్సరాలుగా ఎక్కడి నుంచో ఈ రాజ్యంలో ఒకసారి చూశాను కానీ మరి ఒకసారి చూడాలని ఉన్నది అనే మాటలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ మాటలను ఎక్కడి నుండి వస్తున్నవో వాటి అంతరార్థమేమిటో ఆ వివరాలు కావాలి అని చెప్పింది. ధైర్య సాహసాలే జీవితంలో ప్రధానంగా పెట్టుకున్న ధీరసింహునికి ఈ ప్రశ్న అసాధ్యం అనిపించలేదు. అందుచేత తను తప్పక సమాధానం చెప్పగలనని నమ్మబలికి ఆమె వద్ద గడువు తీసుకుని తూర్పు దిక్కుగా బయలుదేరాడు.
ధీరసింహుడు పోయి పోయి ఒక కీకారణ్యంలో ప్రవేశించాడు. కొంత దూరంలో నక్క దంపతులు గొల్లుమని ఏడవడం వినపడింది. వాటి వద్దకు వెళ్ళి ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగాడు ధీరసింహుడు. అందుకవి, అయ్యా, ఇక్కడికి ఒక కోసెడు దూరంలో ఒక కొండ, ఆ కొండలో ఒక గుహ, ఆ గుహలో ఖడ్గమృగం అనేటువంటి విచిత్రమైన జంతువు ఉన్నది. అది మమ్మల్ని బతకనీయకుండా ముక్కు మీద ఉండే తన వాడి అయిన కొమ్ముతో పొడిచి చంపుతూ ఉంది అని చెప్పేసరికి ధీరసింహుడు తక్షణమే బయలుదేరి వెళ్ళి ఆ గుహ చేరుకున్నాడు. అతను వెళ్ళేసరికి ఖడ్గమృగం గాఢంగా నిద్రిస్తూ ఉంది. నిద్రిస్తున్న ప్రాణిని చంపడం పౌరుషవంతునికి తగదని తలచి ధీరసింహుడు ఆ గుహ బయటికి వచ్చి వారం పక్కనే ఉన్న ఒక చెట్టు పైన పొంచి ఉన్నాడు. మరి కొంతసేపటికి ఖడ్గమృగం లేచి గుహలోంచి బయటికి రాసాగింది. ధీరసింహుడు అమాంతం దాని మీదికి దూకి తను తెచ్చుకున్న గొడ్డలితో తన తల బద్దలు కొట్టాడు. దాని తల బ్రద్దలు కొట్టాడు. ఖడ్గమృగం గిలగిలా తన్నుకొని సచ్చింది. ధీరసింహుని సంయోచితానికి సాహసానికి సంతోషించి నక్క దంపతులు, రాజకుమారా, నీ ఉపకారం మేమెన్నటికీ మర్చిపోలేము. మా వల్ల నీకు కావలసిన సాయం ఏమిటో చెప్పు, చేతులు కట్టుకొని చేయడానికి సిద్ధంగా ఉన్నాము అనేసరకు అనేసరికి అతను తను బయలుదేరి వచ్చిన పని నక్క దంపతులతో చెప్పాడు. నక్క దంపతులు, నీ వంటి సాహసికి, యుక్తిశాలికి, ఉపకారికి అసాధ్యమనేదే లేదు, నీకు తప్పక జయం కలుగుతుంది అంటూ కృతజ్ఞతలు తెలిపి అడవి దాటే వరకు అతని వెంట వెళ్ళి అక్కడి నుంచి ఎడమ చేతి వైపు వెళ్ళమని సలహా చెప్పినాయి. కార్యదీక్ష గల ధీరసింహుడు కాళ్ళు కాలుతూ ఉన్నప్పటికీ లెక్క చేయక మండుటెండలో చాలా దూరం నడిచి వెళ్ళాడు. కొంతసేపటికి అలసట వచ్చి ఒక చెట్టు నీడన చతికిలబడ్డాడు ధీరసింహుడు. అప్పుడు అతనికి ఎదురుగా రెండు పాములు కనబడినాయి. ఒక పెద్ద పాము చిన్న పామును చంపబోతున్నది. ఈ అన్యాయం చూసి ధీరసింహుడు చిన్న పామును రక్షించుదామనే ఉద్దేశంతో పెద్ద పామును తన బాణంతో కొట్టబోయేసరికి ఆ రెండు పాములు అదృశ్యమై వాటికి బదులుగా ఇద్దరు గంధర్వులు ప్రత్యక్షమయ్యారు. మీరు ఎవరు, ఎందుకు ఇలా కొట్లాడుతున్నారు అని ధీరసింహుడు గద్దించి అడిగాడు. అప్పుడు, ఓయి రాకుమారా, మేము చిన్నప్పటి నుంచి బద్ధశత్రువులం. నేను ఒంటిపాటుగా ఉండడం చూసి నన్ను ఇతను హింసిస్తున్నాడు అంటూ చిన్న గంధర్వుడు చెప్పాడు. అప్పుడు ధీరసింహుడు వారిద్దరికీ సుద్దులు చెప్పి రాజీ కుదిర్చేసరికి వారు అమితంగా సంతోషించి, రాకుమారా, ఇన్నేళ్ల బట్టి మా మధ్యన ఉంటున్న వైరం పోగొట్టినందుకు నీకు ఎంతైనా కృతజ్ఞులం.
నీకు మేం చేయగల సహాయం ఏదైనా ఉంటే చేసి కొంతవరకైనా రుణం తీర్చుకుంటాం చెప్పు అంటూ అతని ఎదట చేతులు జోడించి నిలబడ్డారు. ధీరసింహుడు తను వచ్చిన పని వెల్లడి చేయగా, ఈ ప్రశ్నను గురించి మేము విన్నాము, దీనికి జవాబు చెప్పటానికి నిజంగా నీవే తగిన వాడవు. కొంచెం ముందుకు వెళ్ళి కుడివైపు మళ్ళినట్లయితే ఒక కొలను కనిపిస్తుంది. ఆ కొలను చేరుకున్నావంటే తరువాత ఏం చేయాలో సులువుగా తెలుస్తుంది నీకు, తప్పక జయం కలుగుతుంది అని చెప్పి గంధర్వులు కొలనుకు దారి చూపించారు. దీక్షాపరుడైన ధీరసింహుడు గంధర్వులు చెప్పిన దారినే వెళ్ళి కొంచెంసేపటికల్లా కొంచెం సేపటికల్లా కొలను చేరుకున్నారు. విశ్రాంతి కొరకు అతను గట్టు మీద కూర్చునేసరికి కొలను లోపల నుంచి ఒక అపురూప సుందరమైన ఒక నాగకన్య వచ్చి ధీరసింహుని చేయి పట్టుకుని లోపలకు తీసుకుపోయింది. లోపల ఒక రమణీయమైన తోట ఉన్నది. కనుపండువు చేసే ఆ పచ్చటి చెట్ల మీద రకరకాల ఫలములు పండి సిద్ధముగా ఉన్నాయి. ఆ ప్రదేశంలో మధ్య మధ్యని సెలయేళ్లు గానం చేసుకుంటూ ప్రవహిస్తున్నాయి. నేలంతా పచ్చలతో తాపటం చేసినట్లుంది. వృక్షాలన్నీ బంగారు రంగుతో మిలమిలా మెరిసిపోతున్నాయి. ఇవి దాటుకుని పోగానే ఒక దివ్య భవనము కనిపించింది. ధీరసింహుణ్ణి ఆ భవనంలోకి తీసుకుని పోయింది నాగకన్య. అక్కడ ఒక పెద్ద హాలు, ఆ హాలు మధ్య నుండే నవరత్న ఖచ్చిత నవరత్న ఖచ్చితమైన సింహాసనం మీద కూర్చోబెట్టింది. హాలు నాలుగు వైపులా గోడలకు అందమైన రాకుమార్తెల పటాలు వేలాడుతున్నాయి. ఒకచోట మాత్రం ఒక పటానికి సరిపడేటంత ఖాళీ స్థలం కనపడింది. అతను ఈ పటాలు వింతగా చూస్తున్నంతలో తనను ఆహ్వానించిన నాగకన్య కూడా ఒక పటంగా మారి ఒక పటంగా మారిపోయి ఆ ఖాళీ జాగాను పూర్తి చేసింది. ఇప్పుడు ఆ హాలులో ధీరసింహుడు తప్ప మరెవ్వరూ లేరు. అతనికి చాలా ఆకలి వేసింది. అందుకని గద్దె దిగి తోటలోకి వెళ్ళాడు. ఆ తోటలో ఎన్ని రకాల పండ్లు కోసుకొని తిన్నా ఆకలి తీరలేదు. అక్కడి సెలయేళ్లలోని నీళ్లు ఎన్ని తాగినా దాహం తీరలేదు. అప్పటికి చీకటి పడినందువల్ల అతను మళ్ళీ దివ్యభవనంలోకి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి దీపాలు వాటంతటవే వెలిగినాయి. గోడలను వేలాడుతున్న పటాలన్నీ నిజమైన కన్యలుగా మారిపోయి అందరూ ధీరసింహుని చుట్టూ చేరి గానం చేస్తూ నృత్యం చేయసాగారు. ఆ రాత్రల్లా వారు నృత్యం చేశారు. తెల్లారేసరికల్లా ఆ కన్య అందరూ మళ్ళీ పటాలలో బొమ్మలుగా మారిపోయి గోడలకు వేలాడసాగారు. అటు తర్వాత అక్కడనే ఉన్న గోడ కన్నంలో నుంచి చీమల బారు పాకుతూ బయటకు రావడం కనిపించింది ధీరసింహునికి. అతడు కన్నం దగ్గరికి వెళ్ళి గోడను తట్టే వరకు అతడు కన్నం దగ్గరకు వెళ్ళి గోడను తట్టేసరికి అక్కడ బోలుగా ధ్వనించింది. ఆ గోడను కత్తితో పొడిచి బద్దలు కొట్టేసరికి ఒక అర, అందులో ఒక పాత తాళం చెవి కనపడింది. దానితో భవనంలోని ప్రతి గదికి వరకు వెళ్ళి తెరవబోయాడు. అది ఏ గదికి పడలేదు. దానితో చివర నుండే చిన్న గది మాత్రం తెరవగలిగాడు. అతను ఆ గదిలో ప్రవేశించి చూడగా అక్కడ ఒక ఇనుప పెట్టె మాత్రం ఉన్నది. ఆ పెట్టె తాళం చెవి ఎక్కడైనా దొరుకుతుందేమోనని అతడు ఒక చోటంతా వెతికాడు. కానీ ఎక్కడా తాళం చెవి కనిపించకపోయేసరికి ధీరసింహునికి నిరాశ చెంది మరలిపోతూ ఉండగా అతని కాలు నేల మీద ఉన్న ఒక మీట మీద పడింది. కాలు మీట మీద పడి పడడంతోనే ఇనుప పెట్టె గభీమని తెరుచుకున్నది. అప్పుడు ధీరసింహుడు ఆ ఇనుప పెట్టెలో ఏమున్నదని చూశాడు. దాంట్లో ఒక రాగిరేకు తప్ప మరేమీ లేదు. ఆ రాగిరేకు పైన ఇలా వ్రాసి ఉన్నది, ఇదంతా మాయా. ఎవడైతే ఈ తోట మధ్యని ఉన్న బంగారు చెట్టును పెల్లగిస్తాడో అతను ఈ మాయను తెలుసు ఈ మాయను తెలుసుకోగలుగుతాడు అని. ఇది చూడగానే ధీరసింహుడు ఉత్సాహంతో తోటలోకి వెళ్ళాడు. రాగిరేకు పైన వ్రాసి ఉన్న విధంగా బంగారు చెట్టు ఆ తోట మధ్యలో కనిపించింది. కానీ అతడు దాన్ని పెల్లగించలేకపోయాడు. మళ్ళీ నిరాశ చెంది వెనకకు తిరిగి పోబోతుండగా ఆ చెట్టు పక్కనే అటువంటిదే ఒక చిన్న బంగారు చెట్టు అతనికి కనిపించింది. బహుశా రాగిరేకు పైన వ్రాసి ఉన్నది ఈ చిన్న చెట్టు గురించేనేమో అనుకొని ధీరసింహుడు చిన్న చెట్టును పెల్లగించాడు. చిన్న చెట్టు పెల్లగించడంతోటే పెలపెల ధ్వని చేసుకుంటూ పెద్ద చెట్టు దానంతటదే పడిపోయింది. ఈ పెద్ద ధ్వనికి ధీరసింహుడు స్పృహ తప్పి పడిపోయాడు. కొంతసేపటికి తెలివి వచ్చి కళ్ళు తెరిచి చూడగా అక్కడ తోట లేదు, మేడ లేదు. పటాలలో వేడాలుతున్న నాగకన్యలు మళ్ళీ బిలబిలమంటూ వచ్చి అతన్ని చుట్టుముట్టారు. అప్పుడు ధీరసింహుడు, మీరు ఎవరు, ఈ మాయ అంతా ఏమిటి అని వారిని ప్రశ్నించాడు. అందుకు వారు, ఇక్కడ పది యోజనాల దూరంలో ఉన్న మాయావతి పట్టణ రాకుమార్తెలం. మాకు యుక్త వయసు రాగానే పెళ్లి చేయుమని మేము మా తండ్రిని కోరగా ఆయన మా పైన కోపగించి మమ్మల్ని అందరినీ ఈ భవనంలో బంధించాడు. అయితే మా గతి ఇంతేనా అని అడిగేసరికి మిమ్మల్ని ఎవడైతే ఈ మాయ నుంచి విడిపించగలడో వాడే మీకు తగిన వరుడు. అటువంటి సమర్థుడు లభించేంత వరకు కనిపెట్టుకొని ఉండి వివాహమాడవచ్చు అంటూ సలహా ఇచ్చాడు. ఈ మాయను తెలుసుకోగలిగిన పురుషుడివి నీ ఒక్కడివే ఈనాటికి కనపడ్డావు, కనుక మమ్మల్ని పెళ్ళాడవలసింది అని కోరారు ఆ నాగకన్యలు. వారి కోరిక విని ధీరసింహుడు, ఓ నాగకన్యల్లారా, మీ కథ తెలిసి సంతోషించాను. కానైతే నేను ఇప్పుడు ఒక ముఖ్యమైన రాచకార్యంలో మునిగి ఉన్నాను. అందుచేత పెళ్లి సంగతి తలసటానికే వ్యవధి లేదు. కాబట్టి మీరు మరెవరినైనా చూసుకొని పెళ్ళాడండి అని చెప్పి తన దారిన తాను బయలుదేరాడు ధీరసింహుడు. కానీ ఇంత నిష్కర్షగా చెప్పినప్పటికీ నాగకన్యలు అతనిని వదలలేదు. వారు కూడా ధీరసింహుని వెంట పోసాగారు. అలా ముందు ధీరసింహుడు, అతని వెనుక నాగకన్యలు కొంత దూరం పోయేసరికి ఒక్కసారి చూశాను గాని మళ్ళీ ఒకసారి చూడాలని ఉన్నది అనే మాటలు వినిపించినాయి. ఈ మాటలు వినిపించగానే నాగకన్యలు మాత్రం వెంటనే తిరిగి తమ భవనానికి మరలిపోయారు. కానీ ధీరసింహుడు ఏ దిక్కు నుంచి ఈ మాటలు వచ్చినాయో ఆ దిక్కు వరకు పోయి చూసేసరికి దీనావస్థలో ఉన్న ఒక రాకుమారుడు కనిపించాడు. ఎవరు నువ్వు అబ్బాయి, ఎందుకలా విచారిస్తున్నావు అతనిని అడిగాడు. ఆ రాకుమారుడు, ఈ మాయా మందిరంలో ప్రవేశించిన వాళ్ళలో నేనొకన్ని. అక్కడ ఉండే నాగకన్యలలో ఒక ఆమెను ప్రేమించాను. కానీ ఆ భవనం బయటికి వచ్చిన తరువాత మళ్ళీ అందులో ప్రవేశించటానికి దారి తెన్ను తెలియదు. నా కోరిక తీరని కోరికగా నిలిచిపోయింది అని తన గత విని తన కథ వినిపించాడు ఆ రాకుమారుడు. అప్పుడు ధీరసింహుడు ఆ రాజకుమారుణ్ణి వెంటబెట్టుకొని నాగకన్యలు ఉండే భవనంలోకి తీసుకువెళ్ళి తన ప్రజ్ఞ వల్ల ఆ రాకుమారుడు ప్రేమించిన నాగకన్యతో పెళ్లి ఏర్పాటు చేసి పుణ్యం కట్టుకున్నాడు ధీరసింహుడు. తరువాత అతను సులోచన వద్దకు పోయి మాయా మందిరాన్ని గురించిన చిత్రాలన్నీ చెప్పే వరకు, అవును, నా ప్రశ్నకు ఇదే జవాబు, ఇప్పుడు ఈ మాటలు వినిపించడం లేదు కూడా అని ఆమె చెప్పి తన ప్రశ్నకు సరైన సమాధానం చెప్పినందున మెచ్చుకొని అతన్ని పెళ్ళాడడానికి సిద్ధపడింది. తన ధైర్య సాహసాలతో ఒక రహస్యాన్ని ఛేదించి ఒక అద్భుతమైనటువంటి ప్రశ్నకు సమాధానం కనుక్కున్నటువంటి ధీరసింహుడు అనేటువంటి కథ విన్నారు కదా. తర్వాత వీడియోలో ఇంకొక కథ విందాం. అంతవరకు సెలవు.